ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం చిన్న అరుణాచలం. Bhadrachalam నుంచి పర్ణశాల వెళ్ళేటటువంటి మార్గంలో ఉన్నటువంటి క్షేత్రం, నేషనల్ హైవేలో ఉన్నటువంటిది. 14 కిలోమీటర్లు Bhadrachalam నుంచి 14 కిలోమీటర్లు ఉన్నటువంటి క్షేత్రం ఇది. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం చిన్న అరుణాచలం. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం అని ఎందుకు అన్నాము అంటే ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు సౌరాష్ట్ర సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యా మహంకాళ్యం ఓంకారమమలేశం పరల్యాం వైద్యనాథంచ డాకిన్యం భీమశంకరం సేతుబందేతు రామేశం నాగేశం దారుకామని వారణాసంత విశ్వేశం త్రయంబకం గౌతమీతటి హిమాలయాచు కేదారం కృష్వేశం శివాలయచే. ఇలా మన దేశంలో 12 జ్యోతిర్లింగాలు 12 చోట్ల ఉన్నాయి. ఆ జ్యోతిర్లింగాలు మాతృస్థానంలో ఏ విధంగా అయితే ఉన్నాయో, కాశీక్షేత్రాన్ని చూసినట్లయితే ఇక్కడికి వచ్చి చూసినా కూడా కాశీక్షేత్రంలో ఉన్నట్టుగా శివలింగ రూపం ఉంటుంది. అలాగా ఓంకారేశ్వరం చూసుకున్నాం అనుకోండి, అక్కడ ఎలా ఉన్నాడో ఇక్కడ ఎలా ఉంటాడు. అంటే మాతృస్థానంలో ఏ విధంగా ఉందో ఇక్కడ కూడా అదే విధమైనటువంటి రూపంలో జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించడం జరిగింది. అంటే వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ చూసినట్లయితే ఆ తన్మయాన్ని పొందటానికి అవకాశం ఉంటుంది. అలా ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఆ 12 జ్యోతిర్లింగాలు ఇక్కడ ఉండటం జరిగింది. అలాగే చిన్న అరుణాచలం, చిన్న అరుణాచలం అని ఎందుకు పేరు పెట్టాము అంటే అది ఆ యొక్క అరుణాచలేశ్వరుడే పెట్టుకున్నాడు. ఎందుకంటే మొదలైన కానించి కూడా ఈ యొక్క దేవాలయ నిర్మాణం చేయాలని అనుకున్న మరుక్షణం 12 జ్యోతిర్లింగాలు తిరిగి వచ్చినటువంటి నేను ఈ దేవాలయ నిర్మాణం చేయాలని సంకల్పం చేసుకున్నప్పుడు, కేదార్నాథ్ వెళ్ళినప్పుడు ఆ సంకల్పం చేసుకున్నప్పుడు అక్కడి నుంచి వచ్చేసాక ప్రతిరోజు ధ్యానంలో కూడా ఒక నాగేంద్రుడు పుట్ట కనపడటం మామూలుగా ధ్యానంలో కనపడుతూ ఉండేది. ఆ పుట్ట ఎక్కడ ఉందా అని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు అనుకోకుండా మా స్థలంలో మా నాన్నగారు మా తాత ముత్తాతల యొక్క స్థలంలోనే ఆ పుట్ట ఉండటం, నాకు ధ్యానంలో కనిపించినటువంటి ఆ నాగేంద్రుడు ఆ పుట్ట ఒకేలాగా ఉండటం చేత ఇక ఇక్కడే ఆ స్వామి ఇక్కడ నిర్మాణం చేయమన్నాడు అన్న సంకల్పంతో ఆ యొక్క నిర్మాణాన్ని ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. అలా మొదలు పెడదాము అనుకున్న సంకల్పం చేసిన తర్వాత అనుకోకుండా ఎన్నో జ్యోతిర్లింగాలు, అన్ని జ్యోతిర్లింగాలు తిరిగాము, తమిళనాడులో తిరిగాము, అన్నీ వెళ్ళాము. కానీ అనుకోకుండా తెలియకుండా అరుణాచల క్షేత్రానికి వెళ్ళటం జరిగింది. అది కాకతాళీయంగా అనుకోకుండా అరుణాచల క్షేత్రంలో అడుగుపెట్టడం, భగవాన్ రమణ మహర్షి ఆయన దగ్గరికి వెళ్ళటం. అలా వెళ్ళి వచ్చిన తర్వాత మరి ఇక్కడ దేవాలయం నిర్మాణం చేస్తున్నాం కదా, ఏ పేరు పెడదాము అనుకున్నప్పుడు అందరూ అడిగినప్పుడు అప్పుడు అనుకోకుండా వచ్చినటువంటి మాట అరుణాచలేశ్వరుడు, అపీత కుచాంబిక సమేత అరుణాచలేశ్వరుడు ఆలయం నిర్మాణం జరుగుతుందనేది చెప్పడం జరిగింది. అలా అనుకోకుండా ఆయన ఆజ్ఞ మేరకే ఆయనే రావాలి అనుకున్నాడేమో ఇక్కడికి, అందుకనే ఆయన వచ్చేసాడు. అలా ఇక చిన్న అరుణాచలము అనే పేరు సార్థకం అయిపోయింది. అక్కడి ఎలా అయితే గిరి ప్రదక్షిణ మార్గంలో ఏవైతే దేవతామూర్తులు అందరూ ఉన్నారో ఈ యొక్క గిరి ప్రదక్షిణ మార్గంలో కూడా అంతమంది దేవతామూర్తులు ఇక్కడ ఉన్నారు. ఇంద్రలింగం నుంచి మొదలు పెట్టుకొని అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, అలాగే సూర్యలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, చంద్రలింగం, సూర్యలింగం, ఇలా బోధనారాయణుడు అన్నీ కూడా మీరు అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఇక్కడ చూస్తే అన్నీ కూడా ఈ అక్కడ 14 కిలోమీటర్ల రూపంలో 14 కిలోమీటర్లు ఉన్నటువంటి దేవతా విగ్రహాలు ఇక్కడ అతి తక్కువ దూరంలోనే ఈ యొక్క ఈ చిన్న అరుణాచలంలో దర్శనం ఇవ్వడం జరుగుతుందన్నమాట. ప్రతిదీ కూడా ఆ చిన్న అరుణాచలం అంటే పెద్ద అరుణాచలంలో ఉన్నటువంటి దేవతామూర్తులు అందరూ కూడా ఇక్కడ దర్శనం వచ్చేటట్లుగా ప్రతిష్ఠించడం జరిగింది. ఆ యొక్క అరుణాచలేశ్వరుడు ఆశీస్సులతోటి ఇక్కడ ఈ కార్యం పూర్తి చేయడం జరిగింది. అలాగే ఇక్కడ భక్తులే స్వయంగా, అంటే ఎక్కడైనా కూడా భక్తులు అభిషేకం చేసుకోవటానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, కానీ ఇక్కడ 12 జ్యోతిర్లింగాలకి కూడా భక్తులే స్వయంగా అభిషేకం చేసుకునేటువంటి అవకాశం ఇక్కడ కల్పించడం జరిగింది. ఇంకా ముఖ్యమైన విశేషం ఏంటంటే అరుణాచలంలో ఏవైతే జరుగుతాయో కార్యక్రమాలు అన్నీ కూడా మ్యాక్సిమం ఇక్కడ కార్యక్రమాలు ఇప్పుడిప్పుడు రూపకల్పన చేస్తూ వస్తున్నాం. చాలా కార్యక్రమాలు అక్కడ జరుగుతున్నటువంటి ముఖ్యంగా ఏంటంటే కృతికా దీపం. కృతికా దీపం అంటే కృతికా నక్షత్రం రోజు కార్తీక మాసంలో, కృతికా నక్షత్రం రోజు, కార్తీక మాసం అంటే ఒక్కోసారి తమిళ పంచాంగ ప్రకారం కార్తీక మాసం, మన తెలుగు కార్తీక మాసం ఒక్కోసారి ఈక్వల్ అవుతుంది, సమానం అవుతుంటే ఒక్కోసారి వేరువేరుగా ఉంటుంది. కానీ అక్కడ అరుణగిరి మీద ఎప్పుడైతే జ్యోతి వెలిగిస్తారో ఇక్కడ 42 అడుగుల రాతి స్తంభం మీద ఇక్కడ జ్యోతి వెలిగించడం జరుగుతుంది. చుట్టూ కూడా 1,00,000 దీపాలు, ప్రతి అడుగడుగునా కూడా దీపం పెడుతూ ఆ కృతికా దీపం రోజు ఇక్కడ వెలిగించడం జరుగుతుంది. అందరూ ఎంతోమంది వేల మంది ఆ రోజు వచ్చి దీపాలు వెలిగించడం జరుగుతుంది. అన్నీ కూడా ఉచితంగా దేవాలయం వారే అందజేయడం జరుగుతుంది. అలాగే అందరికీ డౌట్ రావచ్చు, చిన్న అరుణాచలం ఇక్కడ అక్కడ అరుణగిరి ఉంది, ఇక్కడ అరుణగిరి ఉందా అనే డౌట్ వస్తుంది ఎవరికైనా కూడా. ఎందుకో గిరి ప్రదక్షిణ చేస్తున్నాం కదా, ఇక్కడ గిరి లేదు కదా అనేటువంటి ఆలోచన వస్తుంది. వచ్చినప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అరుణగిరి అరుణాచల మహత్యంలో ఉన్నటువంటి ఒక విషయాన్ని చెప్తాను. అరుణాచల మహత్యంలో అరుణాచలేశ్వరుడే తనకు తానుగా చెప్పుకున్నటువంటిది, నేను అరుణగిరి రూపంలో సహస్రభుజాలు సహస్ర శీర్షాలతో అరుణగిరిగా వెలుగొందుతున్నాను అన్నాడు. అంటే సహస్రభుజాలు సహస్ర శీర్షాలు అంటే లింగ రూపంలో అన్వయించుకున్నట్లయితే సహస్రలింగం. కాబట్టి అక్కడ అరుణగిరి ప్రదక్షిణ చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఈ చిన్న అరుణాచలంలో ఈ సహస్రలింగం చుట్టూ ప్రదక్షిణ చేస్తే అంత ఫలితం వస్తుందన్నమాట. అలా అరుణాచల మహాత్యంలో ఉన్నటువంటి విషయాన్ని తీసుకొని, అంటే ముందుగా నాకు తెలియదు, తర్వాత సహస్రలింగం పెట్టాక అరుణాచల మహాత్యం పుస్తకం చదువుతూ ఉంటే అప్పుడు తెలిసింది. అంటే దీనికి నిగూఢంగా ఆ యొక్క అరుణాచలేశ్వరుడి యొక్క ఆజ్ఞ ఉండటం వల్ల, ఆయన ఆశీస్సులు ఉండటం వల్లే మనం తెలియకుండా అడుగులు వేసేసాం. అలా ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తే ప్రతి పౌర్ణమి రోజు కూడా, ప్రతిరోజు అందరూ గిరి ప్రదక్షిణ చేసి లోపలికి దర్శనం చేసుకుంటారు. కానీ ప్రతి పౌర్ణమి రోజు కూడా ఇక్కడ విశేషంగా గిరి ప్రదక్షిణ జరుగుతుంది. ఈ యొక్క అపితకుచాంబిక సహిత అరుణాచలేశ్వరుడికి కళ్యాణం జరుగుతుంది. పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ జరుగుతుంది, కళ్యాణం జరుగుతుంది. అలాగే ఇక్కడ బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు మార్గశిర మాసంలో జరుగుతాయండి. ఇక్కడ బ్రహ్మోత్సవాలు 3 రోజులు జరుగుతాయి. 3 రోజులు కూడా ఆ పరమేశ్వరుడు మొదటి రోజు నంది వాహనం మీద, రెండో రోజు హంసవాహనం, నంది వాహనం మీద భిక్షాటనమూర్తిగా, హంసవాహనం మీద అర్ధనారీశ్వరుడుగా, అలాగే చివరి రోజు శేష వాహనం మీద, అనంత శేష వాహనం మీద అపిత కుచాంబిక సహిత అరుణాచలేశ్వరుడుగా ఊరేగింపు అవతారం ఉంటుంది. అలాగే ఉత్తర ద్వార దర్శనం, మామూలుగా మనం వైకుంఠ ద్వార దర్శనం చూస్తూ ఉంటాం, రాముడికి కానీ కృష్ణుడికి కానీ వెంకటేశ్వర స్వామికి. శివముక్కోటి అంటాం, అంటే అరుణాచలేశ్వరుడు ఉద్భవించిన రోజునే శివముక్కోటి అంటాం. అలా ఉద్భవించిన రోజు ముక్కోటి దేవతలు కూడా ఆయన చూడటానికి వచ్చారంట అక్కడికి. ఆ శివలింగం ఉద్భవించినప్పుడు ఏంటా ఇది ఉద్భవించింది ఏందా అని అప్పుడు ఈ యొక్క బ్రహ్మ విష్ణువులు వాళ్ళ యొక్క మాయా అహంకారంతో ఆయన తెలుసుకోలేకపోయారు. తర్వాత తెలుసుకున్నారు. కాబట్టి ఆ రోజు ఉద్భవించిన రోజునే శివముక్కోటి అని అంటారు. ఆ శివముక్కోటి రోజు వీరిద్దరు కూడా బ్రహ్మ విష్ణువులు కూడా దర్శనం చేసుకున్నారు కాబట్టి ఆ రోజునే శివముక్కోటి అంటాం. ఆ రోజు స్వామివారు ఈ క్షేత్రంలో ఉత్తర ద్వారం గుండా దర్శనమిస్తాడనమాట. ఉత్తర ద్వారంగా దర్శనమిచ్చి అందరూ కూడా ఆ శేషవాహనం మీద ఊరేగింపుగా బయలుదేరుతాడు. అలా ఈ యొక్క క్షేత్రంలో ఎన్నో విశేషాలు కలిగినటువంటిది. మామూలుగా మనం అందరూ శివరూపాలు చూసినప్పుడు, శివలింగ రూపాలు చూసినప్పుడు శ్రీపాదలింగం, శ్రీపాదలింగం అంటే మనం ఎక్కడ కూడా దర్శనం కదా, ఒక Arunachalam లో ఉంటుంది, తర్వాత చిన్న Arunachalam లో ఉంటుంది. పాదాల వరకు మాత్రమే మనిషి రూపం ఉండి మిగతా అంతా కూడా లింగ రూపంలో ఉంటుంది. శ్రీచక్ర శివలింగం అంటే లింగమే శ్రీచక్రంగా ఉన్నటువంటి పరమేశ్వరుడు ఇక్కడే ఉన్నాడు. శ్రీచక్ర శివలింగం అర్ధనారీశ్వరుడు, అర్ధనారీశ్వరుడు రూపంలోనే అర్ధనారీశ్వరుడు ఉంటాడు. అంటే లింగంలోనే ఒకవైపు తెలుపు ఒకవైపు ఎరుపు కలిగి ఉన్నటువంటి శివలింగం అర్ధనారీశ్వర లింగం. అట్లాగే సప్తమాతృకులు, గణపతి సప్తమాతృకులు, అలాగే ఐశ్వర్యేశ్వర స్వామి, ఇవన్నీ కూడా అక్కడ Arunachalam లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అంటే ఇక్కడికి వస్తే తప్పకుండా శివరూపాలు ఏవైతే ఉన్నాయో అన్నింటిని కూడా శివలింగ రూపంలో ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. అలా రాబోయే కాలంలో 1008 బ్రహ్మసూత్ర లింగాలను మాఘమాసంలో, వచ్చే మాఘమాసంలో దాతలు ప్రతి దాత కూడా ఒక్కొక్క శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తూ, స్వయంగా వాళ్ళే ప్రతిష్ఠ చేస్తూ 1008 లింగాలను ప్రతిష్ఠ చేసేటువంటి అవకాశం ఇక్కడ కల్పించడం జరిగింది. అలాగే ప్రతి మాస శివరాత్రికి అమావాస్యకి భస్మాభిషేకం జరుగుతుంది. ప్రతి ఆరుద్ర నక్షత్రానికి విశేషంగా మారేడు పత్రితోటి ఆయనకి అలంకరణం చేయడం జరుగుతుంది. ఇలా ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే స్వామివారికి Arunachalam లో గర్భాలయంలో ఎలా అయితే దీపాలతో వెలుగుతూ ఉంటాడో ఇక్కడ కూడా కరెంటు లైట్ పెట్టకుండా దీపాలతోటి నిత్యం ఆయనకి దీపంతో వెలుగులు, ఆ గర్భగుడి అంతా కూడా నూనె దీపంతో దర్శనం ఉంటుంది భక్తులకి. అలా Arunachalam లో దర్శనం ఎలా అయితే చేసుకుని తన్మయం పొందుతారో ఇక్కడికి వచ్చాక ఆ సహస్రలింగాన్ని కూడా తన్మయం పొందుతారు. సహస్రలింగం అంటే 1007 లింగాలు, చిన్న చిన్న శివలింగాలు ఒకే లింగం మీద ఉంటూ ప్రధాన లింగంతో కలిపి 1008 లింగాలతోటి ఆ స్వామివారి ఇక్కడ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు అపీత కుచాంబిక అమ్మవారు, అక్కడ కూడా అమ్మవారు అపీత కుచాంబిక, ఇక్కడ కూడా అమ్మవారు అపీత కుచాంబికగా ఉంటారు. అలాగే ఈ క్షేత్రం ఇది సుబ్రహ్మణ్య క్షేత్రం. ఎట్లయితే శివుడు ఉన్నాడో శివుడి కంటే ముందు నుంచే సుబ్రహ్మణ్యేశ్వరుడు ఇక్కడ ఉండటం జరిగింది. పెద్ద నాగుపాము అనమాట. ఇక్కడ ఈ యొక్క క్షేత్రంలో పుట్ట ఉంది ఎప్పటి నుంచో. ఆ నాగుపాము ఎంతోమందికి దర్శనమిచ్చింది. అలాగే ప్రతి సోమవారం కూడా విశేషంగా గమనించినట్లయితే ప్రతి సోమవారం కూడా ఆ స్వామి, ఆ పుట్టలో ఉన్నటువంటి స్వామి ఈ యొక్క గర్భాలయంలోకి వచ్చి ఆ రోజు రాత్రి నిద్రించి ఉదయం మరలా వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. ఇది చాలాసార్లు కూడా ఇక్కడ దేవాలయంలో ఉన్నటువంటి అర్చక స్వాములు గమనించడం జరిగింది. పోయిన కనుమ రోజు మాత్రం దేవాలయ తలుపులు తెరవగానే ఆ యొక్క స్వామి శివలింగానికి చుట్టుకొని ఉన్నాడు ఆ నాగేంద్రుడు. అలా కూడా దర్శనమిచ్చాడు. అలా ఈ సుబ్రహ్మణ్య క్షేత్రం అయింది కాబట్టి అక్కడ దేవాలయం ముందు సుబ్రహ్మణ్యేశ్వరుడు 21 అడుగుల సుబ్రహ్మణ్యేశ్వరుడిని ఉంచడం జరిగింది. ఈ విధంగా ఎన్నో విశేషాలు. అద్దాల మండపం కానీ, అద్దాల మండపంలో శివ కుటుంబం మొత్తం కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చినట్లయితే శివుడికి సంబంధించినటువంటి అన్ని రూపాలని మనం ఇక్కడ దర్శనం చేసుకునే అవకాశం ఉంది. అలాగే ఈ క్షేత్రంలో నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. అంటే గొప్ప విశేషం ఏంటంటే ఇంత గ్రామంలో, ఇంత చిన్న గ్రామంలో ఎంతమంది వచ్చినా కూడా 400 మంది 500 మంది వచ్చినా కూడా అప్పటికప్పుడు అన్నం వడ్డించి వారి ఆకలిని తీర్చేటటువంటి అన్నప్రసాద నిలయం కూడా ఉన్నది. దెందుకూరి వాస్తవ్యులు జితేందర్రావు గారు ఆ స్థలం ఇచ్చి ఆయనే కట్టించినటువంటి మహానుభావుడు. ఆయన యొక్క పూర్వీకులు స్థలంలో ఈ నిర్మాణం చేయడం జరిగింది. అలాగే గోశాల, అలాగే వేద పాఠశాల, స్మార్త పాఠశాల కూడా ప్రారంభించడం జరిగింది. ఎంతోమంది వేద పిల్లలతోటి ఇప్పుడిప్పుడే కొంచెం ప్రారంభించడం జరుగుతుంది. అలాగే భగవాన్ రమణ మహర్షి ఆశ్రమం ఈ Arunachalam లో ఏ విధంగా ఉందో ఇక్కడ కూడా రమణాశ్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా గురువుగారు సామవేదం షణ్ముఖ శర్మ గారు త్వరలో ప్రవచన కార్యక్రమం ఉంది. ఆయన వచ్చినప్పుడు ఆయన చేతుల మీదుగా ఆ యొక్క భగవాన్ రమణ మహర్షి యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేయటం జరుగుతుంది. ఆయన కూడా నేను ఇక్కడ మొదలుపెట్టినప్పుడు మొట్టమొదటిసారిగా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన యొక్క ఆశీర్వచనం తీసుకొని, ఆయన మహానుభావుడు, సాక్షాత్తు పరమేశ్వరుడు అవతారంగా భావిస్తారు చాలామంది. అలా ఆయన యొక్క ఆశీర్వచనం తీసుకొని మొదలుపెట్టడం ఈ రోజు వరకు కూడా ఏ లోటు లేకుండా గురువుగారి ఆశీస్సులతోటి, అరుణాచలేశ్వర స్వామి ఆశీస్సులతోటి ఈ విధంగా నడుస్తుంది. అలా రమణాశ్రమం కూడా ధ్యాన మందిరం. అక్కడ రమణ మహర్షి దగ్గరికి వెళ్తే ఎంత ప్రశాంతత లభిస్తుందో ఇక్కడ కూడా అదే ప్రశాంతత లభించడం కోసం ఆ విధంగా నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇలా ఎన్నో విశేషాలతోటి ఈ యొక్క చిన్న Arunachalam లో ఉన్నాయండి. అలాగే ప్రతి దసరా నవరాత్రుల్లో అమ్మవారికి 10,008 పసుపు కొమ్ములతోటి అలంకరణ చేయడం జరుగుతుంది. అలాగే ఏరువాక పౌర్ణమి రోజు గోదావరి దగ్గరికి వెళ్ళి ఆ గోదావరి 1008 ఘటాల గోదావరి జలంతో ఇక్కడ స్వామివారికి రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో ఏరువాక పౌర్ణమి రోజు ఇక్కడ ఘటాభిషేకం చేయడం జరుగుతుంది. ఇలా ఎన్నో రకాల నందీశ్వర అభిషేకం, ముఖ్యంగా Arunachalam లో ప్రతి త్రయోదశి కూడా నందీశ్వరుడికి అభిషేకం జరుగుతుంది. ఇక్కడ కూడా నందీశ్వరుడికి ప్రతి త్రయోదశి రోజు అభిషేకం జరుగుతుంది. అలాగే వచ్చే సంవత్సరం మనం కొత్త ప్రాజెక్ట్ మొదలు పెడుతున్నాం. ఏంటంటే తూర్పు రాజగోపురం, ఉత్తర రాజగోపురం, దక్షిణ రాజగోపురాలు నిర్మాణం చేయండి, చిన్నవి. కానీ రాజగోపురం, పెద్ద రాజగోపురం, Arunachalam రాజగోపురం చూస్తే చాలామందికి ఆశ్చర్యపోతారు. అంతది కాకపోయినా ఇక్కడ 5 అంతస్తుల రాజగోపుర నిర్మాణం చేయాలని అరుణాచలేశ్వరుడు ఆజ్ఞ మేరకు త్వరలో ఇక్కడ రాజగోపుర నిర్మాణం కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఇప్పుడు ముందుగా బ్రహ్మసూత్ర లింగాల ప్రతిష్ఠ ఉంది మాఘమాసంలో, తర్వాత రాజగోపురం యొక్క నిర్మాణం జరుగుతూ ఉంటుంది. మా నాన్నగారు కీర్తిశేషులు స్వర్గీయ రావులో సత్యనారాయణ గారు ఈ యొక్క స్థలాన్ని మొత్తాన్ని కూడా అందజేయడం జరిగింది. ఆయన ఇచ్చినటువంటి ఈ స్థలం ద్వారా ఎంతోమంది భక్తులు ఆ రోజు నాకంటూ ఎవరు తెలియకపోయినా ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఎంతో కొంత వాళ్ళకి తోచినటువంటి సహాయాన్ని అందిస్తూ ఈ యొక్క క్షేత్రానికి దాతల సహకారంతో ఇంత పెద్ద క్షేత్రంగా తీర్చిదిద్ది వచ్చిన ప్రతి భక్తుడికి కూడా లేదు అనకుండా, ఇక్కడ ఒక విశేషం ఏంటంటే 300 మందికే పెడతాం, 200 మందికే పెడతాం అనేది కాకుండా వచ్చిన ప్రతి భక్తుడికి కూడా సాయంత్రం వచ్చినా కూడా వారికి ఉంటానంటే వారికి అప్పటికప్పుడు ఆ ఆహారం తయారు చేసి వారికి అందించడం జరుగుతుంది. అలాగే విశేషంగా ఇక్కడ వచ్చిన ప్రతి భక్తుడు ఉచితంగా గదులు కూడా నిర్మాణం చేశాం. ఉచితంగా వాళ్ళు స్వీకరించి ఉండొచ్చు. ఆ రోజు ఉండి మనకేమి డబ్బులు ఇవ్వకుండా కూడా ఎంతోమంది ఇట్లా వెళ్తూ చీకటి పడిందండి ఇక్కడ ఉండాలి ఎలా అండి కుదురుతుందా అని అడుగుతున్నారని ఒక అడుగుతూ ఉంటే నేనే ఒక 3 గదులు నిర్మాణం చేయడం జరిగింది. ఎవరైనా ఇక్కడ ఉచితంగా వసతి సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. ఇలా ఆ యొక్క అరుణాచలేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతోటి ఎంతోమంది దాతల సహకారంతో దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం చిన్న Arunachalam. Arunachala siva, Arunachala siva, Arunachala siva, అరుణాచల.